తంబళ్లపల్లి మాజీ ఎమ్మెల్యే జి.శంకర్ యాదవ్ శనివారం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును కలిశారు. శనివారం తిరుపతిలో జరిగిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా తిరుపతి చేరుకున్న చంద్రబాబును శంకర్ కలిసి ఆయన కుమారుడు శ్రీకాంత్ వివాహానికి ఆహ్వానించారు. ఈ నెల 31వ తేదీ బెంగళూరులో శంకర్ కుమారుడు శ్రీకాంత్ వివాహం జరగనుంది. శంకర్ కుమార్తె వివాహానికి కూడా చంద్రబాబు హాజరై వధూవరులను ఆశీర్వదించారు. ఇప్పటికే రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ సహా పలువురు టీడీపీ నేతలను శంకర్ ఆహ్వానించారు. అదేవిధంగా తంబళ్లపల్లి నియోజకవర్గంలోనూ టీడీపీ నాయకులకు ఆహ్వాన పత్రికలు అందాయి. అయితే శంకర్ యాదవ్ శనివారం చంద్రబాబును కలవడం స్థానికంగా రాజకీయ దుమారాన్ని రేపుతోంది. పార్టీ టికెట్ ఆశించిన శంకర్కు టికెట్ దక్కకపోవడంతో ఎక్కువగా సొంత వ్యాపారాలపై దృష్టి పెట్టారు. ప్రస్తుతం తంబళ్లపల్లి నియోజకవర్గ టీడీపీలో అంతర్గత రాజకీయ దుమారం రాజుకుంటున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో శంకర్ ముఖ్యమంత్రిని కలవడం కొత్త చర్చకు దారితీసింది. కుమారుని వివాహం అనంతరం శంకర్ రాజకీయాల్లో క్రియాశీలకం కానున్నారని తెలుస్తోంది. తాజాగా సీఎంతో ఆయన కలయిక ఇందుకు సంకేతమని కొందరి అభిప్రాయం. ఇప్పటికే తంబళ్లపల్లిలో టీడీపీలోనే రెండు గ్రూపులుగా తయారై ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటున్న విషయం తెలిసిందే. ఇటీవల కుమారుని వివాహ ఆహ్వానం పేరుతో గతంలో తనకు పరిచయమున్న పలువురు టీడీపీ నేతలను కలవడం శంకర్ అనుచరుల్లో నూతనోత్తేజాన్ని నింపినట్లు తెలుస్తోంది. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.